బాబు అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, జై బాబు, జై బాబు, బాబు గారి నాయకత్వం.
జై జై బాబు, జై జై బాబు. సమాజంలో ఏ నాయకుడైనా సంయమంతో ఉండాల. అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంటుంది. అంటే కోపంగా మాట్లాడచ్చు, దూకుడుగా మాట్లాడచ్చు, ఇతరులను చైతన్యం పరిచే విధంగా మాట్లాడచ్చు, అవతల వ్యక్తికి అర్థ అర్థమయ్యేలా మాట్లాడచ్చు. అంతేగాని నీలాగా అంబటి రాంబాబు గారిలాగా దూకుడుగా అడ్డగోలుగా మాట్లాడే హక్కు ఎవ్వరికీ లేదు ఈ సమాజంలో. మరి ఈరోజు నువ్వు మాట్లాడు మాట్లాడుకున్నటువంటి వ్యక్తి తొమ్మిది సార్లు శాసనసభ్యులు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి మీద నువ్వు ఈ విధంగా అడ్డగోలుగా మాట్లాడతావా? మరి మేము మాట్లాడచ్చు, కానీ మా నాయకుడు ఇటువంటి మాటల్ని ఎంకరేజ్ చెయ్యడు, ఎవరికి చెయ్యమని కూడా చెప్పరు మాట్లాడమని. మరి మా నాయకులు ఎటువంటి వారు అంటే, ఉదాహరణకి యువగళం పాదయాత్ర సమయంలో నారా లోకేష్ గారు పాదయాత్ర సమయంలో మీరు ఎంతో ఇబ్బందులు పెట్టినప్పటికీ, ఎన్ని అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా మా నాయకుడు నారా లోకేష్ గారు ఇటువంటి భాష మాట్లాడలేదు. మరి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు అనవసరపు కేసులో జైల్లో యాభై రెండు రోజులు పెట్టినప్పటికీ కూడా బయటికి వచ్చినాక కూడా మా ముఖ్యమంత్రి గారు ఇటువంటి భాష మాట్లాడలేదు. మరి అప్పుడు నిన్ను సభలో అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి భార్య భార్య అయినటువంటి భువనేశ్వరి గారిని ఆ రోజు ఎంత చండాలమైన మాటలు మీరు మాట్లాడి దూషించినారో, బయటికి వచ్చినాక కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితేనేమి, తల్లి అయితేనేమి, కొడుకు అయితేనేమి ఎవరూ కూడా ఈ భాష మాట్లాడలేదు. మరి ఆ రోజు భార్యని, ఈ రోజు తల్లిని మీరు మాట్లాడుతున్నటువంటి భాష అంటే మీరు మీ మీకు మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం ఇదేనా? మరి మీరు కనీసం మీరు మాట్లాడినటువంటి ఆ పదజాలం మీ ఇంట్లో ఉన్న సభ్యులకి, మీ భార్యకైతేనేమి బిడ్డలకైతేనేమి కూడా నచ్చిందో లేదో ఒక్కసారి కనుక్కోండి. మీరు గతంలో మాజీ మంత్రిగా, మాజీ మంత్రివర్యులుగా ఉన్నప్పటికీ కూడా మనం అరే మనం సమాజంలో ఉన్నాం, సమాజంలో మాట్లాడుతున్నాం అనే జ్ఞానం కూడా లేకోకుండా మాట్లాడుతున్నారు అడ్డగోలుగా. అంటే మీరు యువతకి కానీ సమాజంకి కానీ భవిష్యత్తు తరాలకు కానీ ఏం సందేశం ఇస్తున్నారు, ఏం నేర్పుతున్నారు? అందుకు కాదా మీకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పినది? ఇటువంటి నాయకుల మనకు కావాల్సినది. మనము కూడా భవిష్యత్తు తరాల్లో ఎటువంటి నాయకులు ఏ ఈ రాష్ట్రానికి ఎవరు ఏ నాయకులు అయితే బాగుంటుంది అని ఆలోచించి కూడా మనం ఓటు వేయాలి గత మళ్ళీ ఫ్యూచర్కి. మరి ఇప్పుడు చట్టం తన పని తను చేస్తుంది. తప్పు చేసిన ఏ ఒక్కరిని కూడా చట్టం వదిలిపెట్టదు, ఖచ్చితంగా బుద్ధి చెప్తుంది. ఈ రోజు అంబటి రాంబాబు గారిని అరెస్టు చేసినా కూడా మా ముఖ్యమంత్రి గారికి క్షమాపణలు చెప్పాల్సిందే. రాంబాబు గారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇలాంటి వాక్యాలు వాడద్దండి. మీకు మనుషులు ప్రజలు ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పారు, మీకు మీ పార్టీకి. కాబట్టి ఇంకోసారి ఇటువంటి భాషతో మీరు బయట మాట్లాడినారంటే ఇప్పటికే చూస్తున్నాం మనము వీడియోల్లో కానీ అంత ప్రజలు ఎంత కోపంతో ఉన్నారు అనేది. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాము, ఇటువంటి పదజాలం మాత్రం యూజ్ చేయొద్దండి. ఇది మా వార్నింగ్.